అబ్బాయి కోసం వెయిట్ చేయండి, నేను చెప్పిన పర్ఫెక్ట్ కదా.
Okay sir, happy birthday. Clap కొట్టండి, క్లాప్ మారు.
అంతే మా సుదర్శన్ నవ్వుతాంటే మా శివగారి అడిగినాడు సుదర్శన.
అయిపోతుంది అది ఎండలో పెట్టిందనా Plastic కరిగిపోతుంది.
Thank you.
అదే స్వీట్ అది
నువ్వు వదిలే వదలలేదు ఆయన.
ఊరికే అట్లా పెట్టాడు, ఫోటో ఫోటో పెట్టాడట.
ఏదైనా తగ్గేది లేదులే, కానీ
చెప్పి
ఫోటో కూడా పెట్టండి బాగా.
ఏదైనా తగ్గేది లేదులే.
పోండి పోండి, మీరు పోండి.
తినండి, ఇది తినండి,
తీసుకుపాటు నువ్వు ఒకరి
లోపల తీసుకోండి, పై తీసుకోండి.
నా పై ఆ పై తీసేసి సైడ్.
మునిశేఖర్, మునిశేఖర్ సైడ్.
ఊరికి పెట్టినట్టు పెట్టండి, తినిపోద్దులే.
ఊరికే.
ఊరి అంతే అంతే అంతే. మళ్ళా గుడివాడికి పోతున్నాడు ఆ అన్న తింటాడులే.
ఆయన తింటాడు కదా,
ఇదే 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 పెట్టు, అదే ఒకటి పెట్టండి.
అదే పెట్టండి, ఒకటే పెట్టండి. సార్లే ఫోటో.
ఊరికే ఊరికే
ఓకే
ఓ చిట్టి బాబు ఫోన్.
పెట్టండి అని.
ఓకే
రాజా
బాయ్ బాయ్.
Okay,
రాలేబా
Kamal bye side. Okay okay sir, okay
చాలే, ఇంకా తినుకోండి. అదంతా మీకే, అంతా మీకే.
okay okay పెట్టు రాజా.
ఓకే
Okay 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 okay.
Cake cut చేసుకొని మీరే తినండి అమ్మా.
ఈరోజు మా టీటీడీ బోర్డు మెంబర్ మాసిమ బాబన్న గారు తన అరవై ఐదవ జన్మదినాన్ని జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారికి మా డివిజన్ తరపున, మా అందరి తరపున, kadapa ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆ వ్యక్తి నిన్న ఎలక్షన్స్లో కానీ గతంలో కానీ మా అన్న గతంలో కానీ మొన్న ఎలక్షన్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంత కృషి చేశాడో ఈ kadapa ప్రజలందరికీ తెలుసు. అలాగే మా అన్న ఇంకా ఇలాంటి పుట్టినరోజులు తన నిండు నూరేళ్ళు జీవించి మిగతా సంవత్సరాలు కూడా పుట్టినరోజు పుట్టినరోజు జరుపుకోవాలని మేమందరము మరీ మరీ కోరుకుంటున్నాము. దానికోసము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఇక మా అన్న ఇంకా మన పార్టీ తరపున, మన ప్రభుత్వం తరపున ఇంకా ఎన్నెన్నో ఉన్నత పదవులు చేపట్టి ఆ పదవులకు వన్నె తేవాలని కూడా మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మాసిం బాబన్న.
జై జై మాసిమ.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో kadapa నియోజకవర్గ ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన అందరికీ kadapa సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో kadapa ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదములు. నేను ముప్పై తొమ్మిదో డివిజన్ ఇన్ఛార్జ్ కమాల్ బాషాను మాట్లాడుతున్నాను. మా మాసిం బాబన్న ఆధ్వర్యంలో మా డివిజన్లో ముప్పై తొమ్మిదో డివిజన్లో అంద ఓట్లు మహాశయులందరికీ సహ ఓట్లు వేసినందుకు, బాగా సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు. మా డివిజన్లో రెండు వేల ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వస్తున్నందున మా డివిజన్ ప్రజలందరికీ చాలా చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను మాసిం బాబన్న తరఫున. జై మాసిం బాబన్న, జై jagan, జై అంజద్ బాషా, జై అవినాష్ రెడ్డి.
జన్మదిన శుభాకాంక్షలు చెప్పు.